మాజీ ముఖ్యమంత్రి జగన్ పాపాల ఫలితం ప్రజలను ఇంకా వెంటాడుతోంది. అస్మదీయుల లబ్ధి చేకూర్చేందుకు విద్యుత్ వ్యవస్థలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ ప్రజలకు షాకిస్తున్నాయి. అధికారం చేపట్టిన తొలినాళ్లలో వేసిన తప్పటడుగు విద్యుత్ సంస్థల అప్పులకు కారణమైంది. ప్రజలపై ఏటా సర్దుబాటు ఛార్జీల భారం పడుతూనే ఉంది.
గత 5 ఏళ్లలో ప్రజలకు మేలు కంటే జగన్ తన అస్మదీయ సంస్థల కోసమే మనసు పెట్టి పనిచేసి నేటి విద్యుత్ రంగం దుస్థితికి కారణమయ్యారని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అస్మదీయ కంపెనీల నుంచి అధిక ధరకు విద్యుత్ కొనడంతో పాటు రాజకీయ కక్ష సాధింపులతోనే అంతకు ముందున్న పీపీఏలను రద్దు చేయడాన్ని ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. ఫలితంగా గత రెండేళ్లలో 15,485 కోట్ల ఎఫ్పీపీసీఏ భారం ప్రజలపై పడిందంటున్నారు. రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి దాఖలు చేసిన నివేదికల్లో డిస్కంలు ప్రస్తావించిన ఈ గణాంకాలే దీనికి నిదర్శనమంటున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకొచ్చిన కొద్ది రోజులకే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై సమీక్ష పేరుతో హడావుడి చేసింది. ఉత్పత్తి సంస్థల నుంచి తీసుకోవాల్సిన విద్యుత్తుకు బదులుగా మార్కెట్ నుంచి కొనుగోలు చేసింది. దీంతో ఇబ్బంది పడిన ఉత్పత్తి సంస్థలు న్యాయ పోరాటం చేశాయి. అప్పట్లో తీసుకోని విద్యుత్కు కూడా పీపీఏ ధర ప్రకారం చెల్లించాలని కోర్టు డిస్కంలను ఆదేశించింది. దీంతో ఆయా సంస్థలకు 2023-24లో 9,500 కోట్లు వడ్డీతో కలిపి డిస్కంలు చెల్లించాయి. హిందూజా సంస్థ నుంచి విద్యుత్తు తీసుకోనప్పటికీ 1,234 కోట్లు సొంత జేబు నుంచి ఇచ్చినట్లుగా జగన్ సర్కారు చెల్లించింది. అస్మదీయ సంస్థలకు ఆర్థిక ప్రయోజనం కలిగించేలా మెటీరియల్ని అధిక ధరకు అడ్డగోలుగా కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికి డిస్కంల స్టోర్స్లో సుమారు 3,000 కోట్ల రూపాయల విలువైన ఉపకరణాలు పడున్నాయి. వీటిలో షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ నుంచి కొనుగోలు చేసిన ట్రాన్స్ఫార్మర్లే ఎక్కువగా ఉన్నాయి. ఎంపీ అవినాష్ రెడ్డి చెప్పారని వైఎస్సార్ కడప జిల్లాలో అవసరం లేకున్నా 2,50,00,000 ఖర్చుతో 68 కొత్త సబ్స్టేషన్లు నిర్మించారు. ఇదే రీతిలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి స్థాయిలో వారు ఒత్తిడి తెచ్చి వందల సంఖ్యలో సబ్స్టేషన్లు మంజూరు చేయించుకున్నారు. ఏటా డిస్కంలు ఏపీఈఆర్సీకి దాఖలు చేసే వార్షిక ఆదాయ అవసరాల నివేదికలో రాష్ట్రంలో ఏడాదికి ఎంత విద్యుత్ అవసరం ఉంటుంది, మార్కెట్ నుంచి ఎంత విద్యుత్ కొనుగోలు చేయాలి అనే వివరాలను పేర్కొంటాయి. గత రెండేళ్లలో ఏపీఈఆర్సీ అనుమతించిన మొత్తం కంటే విద్యుత్ కొనుగోలుకు డిస్కంలు 19,884 కోట్లు అదనంగా ఖర్చు చేశాయి. ఈ రెండేళ్లకు సంబంధించిన ఏఎఫ్పీపీసీఏ ప్రతిపాదనలను విద్యుత్ చట్టం ప్రకారం గత ప్రభుత్వ హయాంలోనే డిస్కంలు ఏపీఈఆర్సీకి సమర్పించాయి. కానీ ఎన్నికల దృష్ట్యా వసూలుకు ఉత్తర్వులు ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏపీఈఆర్సీ అనుమతులు ఇచ్చింది.
2020-21 ఏడాదిలో యూనిట్ విద్యుత్ ధర 7.41 రూపాయలకు, 2021-22లో 7.20 రూపాయలు, 2022-23లో 8.04 రూపాయలు, 2023-24లో 8.27 రూపాయలకు చేరింది. విద్యుత్ కొనుగోలు, నిర్వహణ, సరఫరా, పంపిణీ నష్టాలు, ఇతర ఖర్చులు కలిపి ఒక యూనిట్ విద్యుత్తుని వినియోగదారుడికి అందించడానికి ఎంత ఖర్చవుతుందో డిస్కంలు ఏటా లెక్కలు తేలుస్తాయి. గత నాలుగేళ్లలో సిఓఎస్ యూనిట్కు 86 పైసలు పెరగ్గా అధిక ధరకు కొనడమే దీనికి కారణమని నిర్ధారించాయి. 2022-23లో స్వల్పకాలిక ఒప్పందాల ద్వారా 8,394 ఎంయూలను 6,522 కోట్లతో డిస్కంలు కొన్నాయి. యూనిట్కు సగటున 7.77 రూపాయల చొప్పున విద్యుత్ సంస్థలకు చెల్లించాయి. 2023-24లో 11,655 ఎంయూలను యూనిట్కు 7.61 రూపాయల చొప్పున చెల్లించి 8,871 కోట్లతో కొన్నాయి.